హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Fashion Home. ఈ రోజు వచ్చేసరికి Guntur సిటీ మార్కెట్లో ఉన్నటువంటి హెచ్జే ఫ్యాషన్స్కి అయితే వచ్చేసామండి. లాస్ట్ టైం మనం వీడియోని చాలాసార్లు అయితే షేర్ చేశానండి. హోల్సేల్గా, రీటైల్గా వీరి దగ్గర లేడీస్ వేర్ కంప్లీట్ అంతా కూడా కుర్తీసు, ప్లాజో సెట్స్ అండ్ అలాగే scarves, dresses, three piece sets అన్నీ కూడా మనకు ఎం టు టెన్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉంటాయి. సో ప్రైస్ చాలా తక్కువగా ఉంటుంది. అండ్ ఇప్పుడు వచ్చేసరికి షాప్ అయితే చేంజ్ అయిందండి. అండ్ ఇప్పుడు వీరి షాప్ వచ్చేసరికి షాప్ నెంబర్ థర్టీన్లో హెచ్జే ఫ్యాషన్స్ అనేది అవైలబుల్గా ఉన్నాయండి. హోల్సేల్ ప్రైజెస్లో ఉంటాయి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు.
అండి, మాది వచ్చేసరికి హెచ్జే ఫ్యాషన్స్ అండి. అంతకుముందు మా షాప్ నెంబర్ వచ్చేసరికి థర్టీ త్రీ థర్టీ ఫోర్ ఉండేదండి. ఇప్పుడు మేము వచ్చేసరికి షాప్ నెంబర్ థర్టీన్లో మేము మారామండి.
ఓకే.
ఇప్పుడు మాకు థర్టీన్ కూడా ఉంది షాపు, దాని తర్వాత థర్టీ ఫోర్ కూడా ఉన్నాయండి. థర్టీ ఫోర్లో వచ్చేసరికి మెన్స్ వేర్ అండి, థర్టీన్ వచ్చేసరికి ladies wear and men's wear అండి.
ఆ!
మెన్స్ వేర్లో వచ్చేసరికి ఇక్కడ ప్రీమియం క్వాలిటీ ఉంటాయండి. ఇది వచ్చేసరికి సిటీ మార్కెట్ అండి, కాకానీ రోడ్ అండి. ఇప్పుడు మీకు స్టార్టింగ్ ఈ రోజు మీకు చూపించబోయేది ఇది వచ్చేసరికి పాప్కార్న్ ఫ్యాబ్రిక్ అండి. పాప్కార్న్ ఫ్యాబ్రిక్లో వచ్చేసరికి మీకు ప్రింటెడ్ టాప్స్ చూపిస్తున్నానండి మీకు.
Okay. హ్మ్.
దీనిలో ఎనీ త్రీ అండి. ఎనీ త్రీ వచ్చేసరికి మీకు కేవలం వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి.
Four hundred and fifty rupees.
Four hundred fifty rupees మాత్రమే. దీనిలో సైజెస్ వచ్చేసరికి మీకు ఎక్సెల్, డబల్ ఎక్సెల్ వస్తాయండి. ఎక్సెల్ కూడా డబల్ ఎక్సెల్ దాకా వస్తాయి మీకు.
Okay. ఆహా!
ఇవి వచ్చేసరికి కేవలం మీకు వచ్చేసరికి త్రీ పీసెస్, ఎనీ త్రీ అండి.
ఆ!
ఎనీ త్రీ టాప్స్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి ఇవి.
ఆ! Nice. Okay. And next item వచ్చేసరికి స్కర్ట్స్ అండి.
స్కర్ట్స్ అండి, మీకు స్కర్ట్స్ చూపించబోతున్నానండి. మా దగ్గర స్కర్ట్స్ వచ్చేసరికి ఇది ఫైవ్ మీటర్ ఘేరా ఉంటుందండి.
ఓకే.
ఫైవ్ మీటర్ ఘేరా ఒకసారి మీకు చూపిస్తున్నానండి. ఫైవ్ మీటర్ ఘేరా అండి, ఫైవ్ మీటర్ ఘేరా అండి.
ఓకే. ఫైవ్ మీటర్ గేరా వస్తది.
దీనిలో వచ్చేసరికి మీకు కాటన్ ఫ్యాబ్రిక్ కూడా రియాన్ ఫ్యాబ్రిక్లో ఉంటాయండి. Cotton Fabric and rayon ఫ్యాబ్రిక్లో ఉంటాయండి.
okay. ఆ!
ఇది కేవలం వచ్చేసరికి మీకు త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి.
Only three hundred rupees.
three hundred Rupees అండి. మీరు ఫ్యాబ్రిక్ కూడా చూడండి కావాలంటే. ఇది వచ్చేసరికి ప్యూర్ రియాన్ అండి, హెవీ ఫ్యాబ్రిక్ అండి.
ఓకే. ఎక్కడ మనకు ట్రాన్స్పరెంట్ ఉంటుంది అనేది లేదండి. చాలా హెవీ మెటీరియల్ అయితే వచ్చింది మనకు.
లేదండి, హెవీ మెటీరియల్ అండి.
ఓకే. అండ్ గేరా కూడా చూసారు కదా మీరు, ఆల్రెడీ ఓపెన్ చేసి చూపించారు. ఇలా వస్తుందండి మనకు. ఓకే.
ఫైవ్ మీటర్ ఘేరా అండి, ఫైవ్ మీటర్ ఘేరా అండి.
ఫైవ్ మీటర్ గేరా. ఓకే.
దీనిలో వచ్చేసరికి ఫైవ్ మీటర్ ఘేరాస్ ఉన్నాయి, కొన్ని సిక్స్ మీటర్స్ ఘేరా కూడా ఉన్నాయండి.
ఆహా!
మీకు ఇదే కనుక మీరు షోరూమ్స్లో కనుక మీరు తీసుకోవాలంటే ఎయిటీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా పడతాయండి. కానీ మా దగ్గర కేవలం వచ్చేసరికి ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇది వచ్చేసరికి ఓన్లీ రిటైల్ రేట్ మాత్రమే చెప్తున్నానండి.
Okay. Okay.
అదే కనుక మీరు హోల్సేల్ తీసుకున్నారంటే హోల్సేల్ రేట్ అనేది డిఫరెంట్గా ఉంటుందండి.
Okay. Okay. Wholesale price అనేది డిఫరెంట్గా ఉంటుందండి.
wholesale rate డిఫరెంట్గా ఉంటుందండి, డిఫరెంట్గా ఉంటుంది.
సో మీకు అలా ఏదైనా కావాలి అన్నట్లయితే, హోల్సేల్ పర్పస్ కావాలంటే సపరేట్గా మీరు కాంటాక్ట్ చేయండి, ప్రైస్ చెప్తారు మీకు.
సపరేట్గా కాంటాక్ట్ చేయండి, మేము వచ్చేసరికి సపరేట్గా ప్రైస్ చెప్తామండి. ఇది కేవలం వచ్చేసరికి ఓన్లీ రిటైల్ రేట్ మాత్రమేనండి.
ఓకే. అండ్ ఈ ప్యాటర్న్ చూడండి ఎంత బాగుందో అసలు, చాలా బాగుంది. అండ్ కాలేజీ గోయింగ్ గర్ల్స్కి, ఏదైనా ఈవెంట్స్కి, ఫెస్టివల్స్కి అట్లాంటి వాటికి కూడా సూటబుల్ ఐటమ్ అండి. సో ప్రైస్ అయితే మీకు హోల్సేల్ ప్రైస్ అయితే ఉంటుంది. లాస్ట్ టైం ప్రీవియస్గా కూడా మన వీడియోస్ అనేది ఈ షాప్ నుంచి చేస్తూనే ఉన్నామండి. సో హోల్సేలర్స్కి అయితే మాత్రం నిజంగా చాలా మంచి బెనిఫిట్స్తో మంచి బిజినెస్ అనేది మీరు హ్యాపీగా రన్ చేసుకోవచ్చు అండి. ఈ ప్యాటర్న్ కూడా సూపర్ ప్యాటర్న్ అయితే ఉంది.
उसके बाद వచ్చేసరికి షార్ట్ కుర్తీస్ అండి.
షార్ట్ కుర్తీస్.
షార్ట్ కుర్తీస్ అండి. షార్ట్ Kurtis వచ్చేసి మీ స్టార్టింగ్ రేంజ్ వచ్చేసరికి టూ ఫిఫ్టీ రూపీస్ నుంచి త్రీ ఫిఫ్టీ అండి.
Okay. లాంగ్ స్కర్ట్స్ మీద కూడా ప్యారప్ చేసుకోవచ్చు.
స్కర్ట్స్ మీద వేసుకోవడానికి అండి. ఇది కూడా వచ్చేసి పాప్కార్న్ ఫ్యాబ్రిక్ అండి.
ఓకే.
పాప్కార్న్ ఫ్యాబ్రిక్ అండి.
ఆహా.
ఇవి వచ్చేసరికి టూ ఫిఫ్టీ నుంచి త్రీ ఫిఫ్టీ లోపల దాకా ఉంటాయండి.
జీన్స్ మీదకి, ఆహా, జీన్స్ కి అలాగే స్కర్ట్స్ కి చక్కగా ప్యారప్ చేసుకోవచ్చు అండి. అండ్ ప్రైస్ కూడా ఏంటంటే మీకు ఇది కోట్ మోడల్ వచ్చింది. ప్రైస్ కూడా మీకు చాలా హోల్సేల్ ప్రైస్ అయితే ఉంటుందండి. అండ్ ఈ ప్యాటర్న్ కూడా చూస్తున్నారు కదా.
ఇప్పుడు నేను చెప్పేది మొత్తం రిటైల్ రేట్స్ మాత్రమేనండి. టూ ఫిఫ్టీ నుంచి త్రీ ఫిఫ్టీ లోపల దాకా ఉంటాయండి. ఇవి మొత్తం వచ్చేసరికి రిటైల్ రేట్ అండి.
ఓకే.
హోల్సేల్లో వచ్చేసరికి సపరేట్గా ఉంటాయండి.
హోల్సేల్ ప్రైస్ మీకు సపరేట్ గా ఇవ్వడం జరుగుతుందండి. అండ్ ఇంకా మీరు షాప్ ని విజిట్ చేసినట్లయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అనేది హ్యాపీగా చూడొచ్చు. మీకు ఎక్సెల్ నుంచి త్రిబుల్ ఎక్సెల్, టెన్ ఎక్సెల్ వరకు కూడా ఈ షాప్ నుంచి హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ ఈ రోజు వీడియోలో అయితే మాత్రం మీకు మంచి ఆఫర్ సేల్ అనేది నడుస్తూ ఉంది. కుర్తీస్ కూడా మీకు మంచి లాంగ్ కుర్తీస్ ఈ విధంగా ఉంటాయన్నమాట. ఫ్యాబ్రిక్స్ కూడా రేయాను, పాప్కార్న్ టైప్ ఇలా ఉంటుంది. ఇది మనకు three piece sets, three piece set.
Three piece set అండి. ఇది వచ్చేసరికి త్రీ పీస్ సెట్ అండి. దుపట్టా చూడండి, Top అండి.
Okay.
ఈ మొత్తం వచ్చేసరికి అంబ్రెల్లా అండి.
Top umbrella. Okay.
Umbrella అండి. అంబ్రెల్లాలో త్రీ పీసెస్ అండి. Three Pieces.
Okay.
ఇది కేవలం వచ్చేసరికి మీకు సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి.
Six hundred rupees.
six hundred Rupees అండి. Six hundred Rupees.
Okay.
అది కాక ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ప్యూర్ కాటన్ అండి.
Pure cotton వస్తుంది.
ప్యూర్ కాటన్ ఉన్నాయి, రియాన్ ఫ్యాబ్రిక్లో కూడా ఉన్నాయండి.
ఓకే.
కేవలం సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇది చూడండి, సైజెస్ వచ్చేసరికి ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయండి.
ఇది ఆనియన్ కలర్ అండి, ఎంత బాగుందో. M to double X L వరకు ఉంటుంది.
M to double ఎక్స్ఎల్ వరకు ఉంటాయి.
రెగ్యులర్ వేర్ కి అయినా, ఆఫీస్ వేర్ పర్పస్ కైనా అండ్ ఈ ఫెస్టివల్స్ కి కూడా సూపర్ అండి. యోక్ పార్ట్ కూడా మనకి ఇది చాలా బాగా వచ్చిందండి డిజైన్ అనేది. కలర్స్ కూడా మంచి పేస్టల్ కలర్స్ వచ్చాయి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ అండి.
ఇంకా కలర్స్ అనేది ఇంకా చాలా ఉన్నాయండి, కానీ వీడియో లెంత్గా అయిపోయిందండి. నేను కొన్ని కలర్స్ మాత్రమే చూపించుతున్నాను మీకు.
కొన్ని మాత్రమే చూపిస్తున్నారు.
ఎం నుంచి డబల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయండి.
ఓకే. సో మీరు షాప్ ని విజిట్ చేసినట్లయితే హ్యాపీగా తీసేసుకోవచ్చు. అండ్ మరొక సూపర్ డ్రెస్ అండి, ఎంత బాగుందో ఇది కూడా లావెండర్ షర్ట్ తో.
మేము ఆన్లైన్ ఇవి వచ్చేసరికి మీకు వచ్చేసరికి ఇది త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ దాకా వస్తాయండి.
Three X L to six X L వరకు.
six XL దాకా అండి. ఇప్పుడు మీకు చూపించబోయేది three X L six X L size అండి.
ఓకే. ఆహా.
సిక్స్ ఎక్స్ఎల్ సైజ్ అండి. సిక్స్ ఎక్స్ఎల్లో త్రీ పీసెస్ అండి.
ఓకే.
అంబ్రెల్లా కట్టేనండి.
ఆహా.
అంబ్రెల్లా కట్లో సిక్స్ త్రీ పీసెస్ అండి. ఇది వచ్చేసరికి కేవలం ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి.
Eight hundred rupees only.
eight hundred Rupees అండి.
ఓకే.
దీనిలో వచ్చేసి మీ ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ఇది ప్యూర్ కాటన్ అండి.
Pure cotton.
Pure cotton.
Okay. Nice. ఆన్లైన్లో మీరు ఎక్కడ పర్చేస్ చేయాలన్నా ఈ ప్రైస్ అయితే అస్సలు కాదండి.
త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ దాకా ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి.
ఓకే. అండ్ మరొక సూపర్ డ్రెస్.
ఇది వచ్చేసరికి హెవీ రియాన్ అండి.
ఓకే.
హెవీ రియాన్ అండి. హెవీ రియాన్. ఇది వచ్చేసరికి సిక్స్ ఎక్స్ఎల్ సైజ్ అండి.
యోక్ పార్ట్ అంతా కూడా హ్యాండ్ టచ్ మనకి embroidery work type లో చాలా బాగా వచ్చిందండి.
Six X L three pieces set అండి. ఇది వచ్చేసరికి థౌజండ్ రూపీస్ అండి.
థౌజండ్ రూపీస్ ఉంటుంది.
థౌజండ్ రూపీస్ అండి. Five XL size ఇది.
Okay. Nice. And next item అండి, త్రీ పీస్ సెట్లోనే.
ఇది వచ్చేసరికి త్రీ పీసెస్ అండి. ఇది వచ్చేసి స్ట్రైట్ కట్ అండి.
ఓకే. స్ట్రైట్ కట్లో Seven fifty rupees హెవీ వస్తుంది.
స్ట్రైట్ కట్ అండి. ఇది వచ్చేసరికి seven fifty rupees అండి. seven fifty rupees అండి. హెవీ ఫ్యాబ్రిక్ అండి ఇది.
Okay. And next flower pattern అయితే వచ్చిందండి.
ఇది వచ్చి సిక్స్ ఫిఫ్టీ అండి.
Six fifty rupees.
six fifty.
Okay.
ఇది సిక్స్ హండ్రెడ్ అండి.
సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. కలర్ కూడా మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్లో ఉందండి.
ఇది వచ్చేసి నైరా కట్ అండి.
నైరా కట్ వస్తుంది.
నైరా కట్ అండి, త్రీ పీసెస్ అండి.
ఓకే ఓకే దుపటాస్ అన్నీ కూడా అండి మీకు లెంతీ దుపటాసే ఉంటాయండి మాక్సిమం ప్రతిదీ కూడా.
ఇది కూడా సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. ఇది వచ్చి సిక్స్ ఫిఫ్టీ అండి, సిక్స్ ఫిఫ్టీ రూపీస్.
సిక్స్ ఫిఫ్టీ రూపీస్. మంచి పేస్టల్ షేడ్ అయితే ఉందండి.
ఇప్పుడు మీకు వచ్చేసరికి టూ పీసెస్ కూడా చూపిస్తున్నానండి. టూ పీసెస్లో వచ్చేసరికి మన దగ్గర త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయండి.
ఓకే
ఎంసీ సిక్స్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయి, కానీ ఇప్పుడు మీకు చూపించేది త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ దాకా చూపిస్తున్నానండి. ఇది కేవలం త్రీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి, Three fifty rupees అండి.
okay three fifty rupees only.
ప్లస్ మీకు ఫ్యాబ్రిక్ వచ్చేసరికి ప్యూర్ కాటన్ అండి.
ఓకే ప్యూర్ cotton వస్తుంది.
straight కట్లో ప్యూర్ కాటన్ అండి.
ఓకే ప్యూర్ కాటన్ వస్తుంది ఐటమ్.
కాటన్లో కూడా హెవీ కాటన్ అనేది.
ఓకే
దీనిలో కలర్స్ అనేది ఇంకా చాలా ఉన్నాయండి. కలర్స్ కలర్స్ వచ్చేసరికి ఇంకా చాలా ఉన్నాయండి. టూ పీసెస్లో కలర్స్ చాలా ఉన్నాయండి.
ఓకే సో మీకు ఏదైనా కలర్స్ కావాలి అనుకుంటే వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చండి. లేదు Gunturకి దగ్గరగా ఉన్నవారైతే మాత్రం షాప్ని విజిట్ చేయండి. అండ్ మరొక సూపర్ డ్రెస్సెస్ అండి. ఇవన్నీ టాప్స్ సార్?
టాప్స్ అండి.
టాప్స్ వస్తాయి.
మొత్తం వచ్చేసరికి అంబ్రెల్లా కట్ అండి. మొత్తం అంబ్రెల్లా కట్ అండి.
అంబ్రిల్లా వస్తుంది.
అంబ్రెల్లా కట్ అండి. ఈ అంబ్రెల్లా కట్ ఆల్రెడీ మీరు అంతకుముందు వీడియోలో కూడా మీరు వేసారు, చాలా బాగా రెస్పాన్స్ వచ్చిందండి.
ఓకే ఓకే
ఇది వచ్చేసరికి అప్పుడు మేము వచ్చేసరికి త్రీ టాప్స్ ఎనీ త్రీ వచ్చేసరికి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఇచ్చామండి. ఇప్పుడు కూడా సేమ్ స్టిల్ అదే ఆఫర్ మీద మీకు ఇస్తున్నామండి, ఎందుకంటే సంక్రాంతి ఆఫర్.
ఓకే ఓకే సంక్రాంతి ఆఫర్ అండి.
అందువల్ల మీకు వచ్చేసరికి ఎయిట్ త్రీ పీసెస్ వచ్చేసి ఎనీ త్రీ అండి. ఎనీ త్రీ వచ్చేసరికి eight hundred ninety nine rupees, eight hundred rupees అండి.
Any three okay
M to double X L వరకు, M to double X L వరకు.
eight hundred rupees ఉంటుంది. okay గ్రీన్. ఓకే నైస్. మరొక సూపర్ కలర్.
ఈ మొత్తం వచ్చేసరికి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వరకు అండి. ఇప్పుడు మీకు చూపించబోయేది త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ వరకు అండి.
Three X L to six X L.
Six X L ఇవి వచ్చేసరికి ఎనీ త్రీ పీసెస్ అండి.
Okay
ఎనీ త్రీ వచ్చేసరికి ఇది కేవలం మీకు వచ్చేసరికి థౌజండ్ రూపీస్ మాత్రమేనండి.
thousand rupees Okay ఆహా
thousand rupees అండి. ఎనీ three అండి. ఎనీ త్రీ వచ్చేసరికి థౌజండ్ రూపీస్ అండి.
Okay super.
దీనిలో ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మీకు రియాన్ ఫ్యాబ్రిక్ ప్లస్ కాటన్ కూడా వస్తాయండి.
రేయాన్ ఉంటుంది, కాటన్ ఫ్యాబ్రిక్ రెండు కూడా ఉంటాయి.
కాటన్ కూడా ఉంటుందండి.
Okay next. Okay super. So అస్సలు మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. అండ్ నేనైతే కలెక్షన్ ఆల్రెడీ మనం ప్రీవియస్గా కూడా వీడియోస్ చేస్తూనే ఉన్నామండి.
ఇవి వచ్చేసరికి బోటిక్ స్టైల్లో కూడా మన దగ్గర ఉంటాయండి.
ఆహా
ఈ సెవెన్ ఫిఫ్టీ ఎయిట్ హండ్రెడ్ అట్లా ఉంటాయండి దీనిలో. ఈ మొత్తం బోటిక్ స్టైల్ అండి.
ఓకే నైస్.
ఈ టూ పీసెస్ సెట్ అండి.
ఆన్లైన్లో ట్రెండెడ్, ఆహా ఆన్లైన్లో ట్రెండింగ్ ఐటమ్ అండి.
ఈ మొత్తం వచ్చేసరికి టూ పీసెస్ అండి.
చాలా వరకు మీరు ఇక్కడ చూసినట్లయితే మింత్రా, అమెజాన్ ఇలాంటి వాటిల్లో ట్రెండ్ డిజైన్స్ ఏవైతే ఉన్నాయో అవి వస్తుంది.
సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ప్రైస్ అయితే వేరియేషన్ ఉంటుందండి. మరొక design. Okay and next black colour. Okay
ఇప్పుడు మీకు చూపించబోయే సైజెస్ వచ్చేసరికి seven X L, eight X L, nine X L అండి.
Okay,
Seven X L, eight X L, nine X L ఒకసారి చూడండి.
గేరా ఇలా వస్తుందండి మనకు.
Seven X L, eight X L, nine X L అండి. ఇవి వచ్చేసరికి సింగిల్ పీస్ వచ్చేసరికి ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి.
ఓకే, బిగ్ సైజెస్. ఆహా,
ఈ మొత్తం వచ్చేసరికి షోరూమ్ క్వాలిటీ అండి, మొత్తం షోరూమ్ క్వాలిటీ.
ఓకే, మెటీరియల్ అంతా మనకు షోరూమ్ ఐటమ్ అయితే వస్తుంది. ప్రైస్ అయితే షోరూంలో తీసుకోవాలనుకుంటే దీనికి త్రిబుల్ వస్తుందండి ప్రైస్ మనకు. ఇక్కడైతే హోల్సేల్ ప్రైజెస్లో హ్యాపీగా తీసేసుకోవచ్చు. సో కలెక్షన్ అయితే సూపర్ కలెక్షన్ ఉంది.
కానీ మీకు వచ్చేసరికి ఇంత పెద్ద సైజులు బయట షోరూంలో కూడా పెద్ద పెద్ద షోరూమ్స్లో కూడా దొరకవండి. అది కాక seven X L, eight X L, nine X L అండి.
అవును. Okay, nice. Okay, super. And మరొక బ్యూటిఫుల్ డ్రెస్ అండి.
కోసి ఇప్పుడు మీకు చూపించబోయేది కార్డ్ సెట్స్ అండి. కార్డ్ Sets వచ్చేసరికి మీకు సైజెస్ వచ్చేసరికి ఎం టు డబల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయండి.
Cot sets. Okay,
M to double XL వరకు ఉంటాయండి. ఇవి వచ్చేసరికి కేవలం మీకు వచ్చేసరికి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి.
four fifty rupees.
four fifty అండి. కాటన్ ఫ్యాబ్రిక్ అండి. Cotton ఫ్యాబ్రిక్లో వస్తాయండి.
Okay,
మీకు కేవలం ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి
cot sets అండి. సో మీకు ప్రైస్ అయితే చాలా తక్కువ కాస్ట్ ఉంటుంది.
కార్డ్ సెట్స్. అదే మీకు వచ్చేసరికి కార్డ్ సెట్స్లో ఇది ఒక మోడల్ అండి. ఇది వచ్చేసరికి కేవలం మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి.
Five hundred rupees ఉంటుంది.
five hundred రూపీస్ అండి.
ఓకే, అండ్ అలాగే ప్లాజోస్ కూడా ఉంటాయండి. ప్లాజోస్ కూడా మీకు చాలా తక్కువ కాస్ట్లో అయితే అవైలబుల్గా ఉంటాయండి.
మీకు మా దగ్గర ప్లెయిన్ ప్లాజోస్ కూడా ఉన్నాయండి. ప్లెయిన్ అంటే అది జనరల్గా కామన్ కానీ మేము చూపించలేకపోతున్నాం వీడియోలో. అవి వచ్చేసరికి కేవలం టూ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. అవి అయితే టూ హండ్రెడ్ రూపీస్ అండి.
టూ హండ్రెడే ఉంటుంది. ఓకే,
అదే మీకు వచ్చేసరికి ఇది ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అండి. ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ ఒకసారి కావాలంటే మీరు ఫ్యాబ్రిక్ కూడా ఒకసారి ఫీల్ చేయండి.
ఓకే, ఇలా చూస్తేనే అర్థమవుతుందండి ఎంత మల్టీ కలర్లో, లైక్ క్రష్ టైప్లో ఉంది ఫ్యాబ్రిక్ అయితే మాత్రం.
అది కాక కలర్ కూడా మల్టీ కలర్ అండి. మల్టీ కలర్ అండి. మల్టీ కలర్ అండి. అది కాక మీకు ఒకసారి చూపిస్తాను మీకు సైజ్ కూడా. ఈ సైజ్ వచ్చేసరికి త్రీ ఎక్స్ఎల్ నుంచి ఎయిట్ ఎక్స్ఎల్ దాకా యూజ్ చేసుకోవచ్చండి.
ఓకే ఓకే, స్ట్రెచబుల్ కూడా మనకి హెవీగా వస్తుంది అనమాట.
ఇది చూడండి, ఫుల్ స్ట్రెచబుల్ అండి. సైజ్ వచ్చేసరికి ఎయిట్ ఎక్స్ఎల్ సైజ్ అండి.
ఎయిట్ ఎక్స్ఎల్ వరకు.
ఎయిట్ ఎక్స్ఎల్ సైజ్ అండి ఇది.
ఆహా, ఇవి కాస్ట్ ఎట్లా సార్?
మీకు ఇట్లా ఇది వచ్చేసరికి కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి.
Three hundred rupees ఉంటుంది.
three hundred రూపీస్ అండి.
ఓకే
ఇది మీకు క్లాత్ ఇది షింకేజ్ కావడం కానీ లేకపోతే కలర్ ఫేడ్ అవ్వడం కానీ అసలు ఏమి ఉండదండి. అది కాక ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్ అండి.
ఓకే, ఆహా, నైస్.
ఇది చూడండి, ఇది వచ్చేసి కింద రిబ్తో సహా వచ్చిందండి. కింద రిబ్ ఉంటుందండి.
ఆహా, okay, three hundred rupees.
ఇది కూడా కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. Three hundred rupees అండి.
నైస్ అండి, సూపర్ అండి. నిజంగా ఈ రోజు వీడియోలో అయితే మాత్రం మీకు సూపర్గా ఉన్నటువంటి కలెక్షన్ అయితే చూపించాను. అండ్ అలాగే సంక్రాంతి సందర్భంగా ప్రజెంట్ ఆఫర్ సేల్ అయితే నడుస్తుందండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు.
ఓకే, మీకు సంక్రాంతి తరఫున వచ్చేసరికి మా దగ్గర మెన్స్ వేర్లో వచ్చేసరికి ఎవరైనా షర్ట్స్ తక్కువ రేంజ్లో మీకు కావాలంటే ఎనీ త్రీ షర్ట్స్ అండి. ఎనీ త్రీ షర్ట్స్ మీకు వచ్చేసరికి కేవలం ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి.
ఫైవ్ ఫిఫ్టీ Fifty rupees only.
Five fifty rupees అండి. త్రీ షర్ట్స్ అండి, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్.
ఆహా!
దానిలో మీరు ఎంఎల్ ఎక్స్ఎల్ అండి, ఈ త్రీ సైజెస్ మాత్రమే వస్తాయండి.
ఆ!
ఈ త్రీ సైజెస్లో వచ్చేసరికి మీకు వచ్చేసరికి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఓకే.
ఆ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్లో మీరు చెక్స్ తీసుకోవచ్చు, ప్లెయిన్ తీసుకోవచ్చు, ప్రింట్లో కూడా తీసుకోవచ్చు అండి.
హ్మ్. ఓకే.
అట్లాగే double X L, three X L, four X L ఒకవేళ ఈ త్రీ సైజెస్లో మీకు కావాలంటే ఎనీ త్రీ షర్ట్స్ వచ్చేసి మీకు కేవలం వచ్చేసరికి సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి.
హ్మ్. ఆహా!
సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇవి వచ్చేసరికి మీకు ముప్పై నాలుగు షాప్ నెంబర్ ముప్పై నాలుగులో ఉంటాయండి.
ఓకే. అక్కడ స్టాక్ అవైలబుల్ ఉంటుంది.
ఈ మొత్తం వచ్చేసరికి ప్రీమియం రేంజ్ అండి. ఈ మొత్తం ప్రీమియం రేంజ్ అండి.
ఓకే. ఆహా!
ఈ మొత్తం ప్రీమియం రేంజ్ అండి. ఇక్కడ మీకు ప్రీమియం రేంజ్ వచ్చేసరికి మీకు త్రీ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటాయండి. త్రీ హండ్రెడ్ నుంచి సిక్స్ హండ్రెడ్ లోపల మీకు వచ్చేస్తాయండి ఎనీ డిజైన్ అండి.
ఓకే. ఆహా!
ఇప్పుడు ఈ డిజైన్ చూడండి. ఈ డిజైన్ వచ్చేసరికి ఫోర్ ఎక్స్ఎల్ సైజ్ అండి. Four XL Size.
okay.
ఈ చెక్స్ చూడండి. చెక్స్లో వచ్చేసరికి ప్యూర్ కాటన్ అండి.
ఆహా!
Pure cotton four X L size. ఇది వచ్చేసి three X L size,
Okay.
three X L size. ఇది చూడండి ఈ షర్టు,
ఓకే.
ఇది టూ ఎక్స్ఎల్.
ప్రీమియం క్వాలిటీ అయితే ఉంటుందండి. అండ్ మెన్స్ వేర్ కలెక్షన్‌కి కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
ఇప్పుడు ప్లెయిన్లో కూడా కొంతమంది వచ్చేసరికి కొద్దిగా డిజైన్లో కావాలని అడుగుతారండి.
ఆ!
అందువల్ల ప్లెయిన్ షర్ట్లో కూడా మీకు స్ట్రైప్స్ లాగా ఉంటాయండి.
సెల్ఫ్ డిజైన్ వస్తది.
ఆ సెల్ఫ్ డిజైన్ వచ్చిందండి.
ఓకే.
ఇట్లాగే ప్లెయిన్లో వచ్చేసి మీకు బాక్స్లో కూడా అడుగుతుంటారండి చెక్స్ లాగా.
ఆ! ఓకే.
ఇది ఒక డిజైన్ అండి, సెల్ఫ్ డిజైన్ అండి.
ఆహా!
అలా మన దగ్గర ప్రింటెడ్ షర్ట్స్, దాని తర్వాత జూట్ కాటన్ షర్ట్స్. ఇదిగోండి ఈ జూట్ కాటన్ అండి. ఇది కేవలం వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి.
హ్మ్.
దాని తర్వాత ఇది వ్యాఫిల్ ఫ్యాబ్రిక్ అండి. ఈ వ్యాఫిల్ ఫ్యాబ్రిక్లో వచ్చేసి మీకు ఎం నుంచి ఎక్స్ఎల్ దాకా ఉంటాయండి. ఇది వచ్చి కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి.
ఓకే.
అదే కనుక మీకు ఇలాంటి పాప్కార్న్ అండి.
హ్మ్. Popcorn shirts.
ఈ పాప్కార్న్ సైజులో వచ్చేసరికి ఎం నుంచి ఎక్స్ఎల్ దాకా సైజులు ఉంటాయండి. ఫ్యాబ్రిక్ కూడా స్ట్రెచబుల్ అండి.
ఓకే. ఆహా!
ఫ్యాబ్రిక్ కూడా స్ట్రెచబుల్. ఇది కేవలం మీకు వచ్చేసరికి త్రీ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి.
ఆహా!
త్రీ హండ్రెడ్ రూపీస్ అండి. అదే కనుక కొద్దిగా హెవీ ఫ్యాబ్రిక్ కావాలంటే ఇది కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ అండి.
సూపర్బ్ అండి. ఓకే.
అలాగా చెక్స్ కానీ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయండి.
మెన్స్ వేర్ కలెక్షన్‌లో కూడా మీకు మంచి కలెక్షన్ ఉంది. That price కూడా మీకు హోల్‌సేల్ ప్రైస్ అయితే ఉందండి. సో, ఈ రోజు
మెన్స్ వేర్లో వచ్చేసరికి మన దగ్గర సైజు వచ్చేసరికి ఎం నుంచి టెన్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయండి. ఎం నుంచి టెన్ ఎక్స్ఎల్ దాకా ఉంటాయండి.
టెన్ ఎక్స్ఎల్ వరకు.
ఒకసారి మీకు షర్ట్ కూడా ఒకసారి చూపిస్తానండి.
ఆ! హ్మ్.
ఒక మోడల్ మీకు చూపిస్తాను. సిక్స్ ఎక్స్ఎల్ సైజ్ కూడా మీకు చూపిస్తానండి.
ఓకే.
మీరు ఇది చూడండి సైజ్.
ఓకే.
అది కాక లైక్రా అండి.
హ్మ్. ఓకే.
కానీ మీకు five X L, six X L, seven X L, eight X L వచ్చేసరికి మొత్తం ప్రీమియం క్వాలిటీ అండి. ఈ మొత్తం వచ్చేసరికి ప్రీమియం క్వాలిటీ అండి.
ఓకే.
ఈ ప్రీమియం క్వాలిటీ రేంజ్ వచ్చేసరికి మీరు డైరెక్ట్గా నాకు కాల్ చేయండి. ఇది బయట షర్ట్స్ మీరు బయట తీసుకోవాలంటే మినిమం వచ్చేసరికి మీకు ఎంత కాదన్నా కూడా ఫిఫ్టీన్ హండ్రెడ్ ఎయిటీన్ హండ్రెడ్ దాకా ఉంటాయండి.
హ్మ్. ఆ!
కానీ మన దగ్గర ఇది కేవలం వచ్చేసరికి ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి.
సెవెన్ హండ్రెడ్‌లో.
ఫిక్స్డ్ ప్రైస్ అండి, ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్. ఎందుకంటే మీకు కూడా బయట మార్కెట్లో మీకు కూడా తెలిసిందే, బయట మార్కెట్లో పెద్ద సైజులు దొరకవు.
హ్మ్.
ఒకవేళ దొరికినా కూడా ఏంటంటే every shirt, each and every shirt వచ్చేసరికి మీకు ఫిఫ్టీన్ హండ్రెడ్ దాకా ఉంటుందండి. కావాలంటే సైజ్ కూడా ఒకసారి చూడండి, మెజర్మెంట్ చూపిస్తున్నాను.
ఓకే. ఆ! ఓకే.
ట్వంటీ ఎయిట్ ఉందండి, ట్వంటీ ఎయిట్ ఉంది.
ఆ!
ట్వంటీ ఎయిట్ అంటే దగ్గర దగ్గర ఫిఫ్టీ ఎయిట్ దాకా ఉందండి.
ఓకే.
ఇది చూడండి, ఈ సిక్స్ ఎక్స్ఎల్ సైజ్ అండి,
హ్మ్. ఓకే.
సిక్స్ ఎక్స్ఎల్.
ఆహా!
ఇది కూడా మెజర్మెంట్ చూపిస్తానండి. ఇవి ఏంటంటే మొత్తం హెవీ ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి. Five XL, six XL heavy fabrics ఉంటుంది. థర్టీ దాకా ఉంది చూడండి, సిక్స్.
సూపర్. సో చూసారు కదా, సూపర్ వీడియో మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.